Hello everyone, welcome back to my channel Rithvika wonders. ముందుగా అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఉగాది అనగానే మనందరికీ గుర్తొచ్చేది ఉగాది పచ్చడి కదా. ఇది ఓన్లీ ప్రసాదమే కాదండి, చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. నేను మొత్తం 6 చెడు రుచులకి ఏమేమి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయో కూడా ఈ వీడియోలో అయితే నేను చెప్తాను. చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అసలైన ఉగాది పచ్చడి అయితే ఇలాగే చేయాలి అని చెప్పి నేను ఒక టెంపుల్లో అయితే పూజారి దగ్గర అయితే చూసాను. సో అప్పటి నుంచి అయితే నేను ఇలాగే చేస్తాను. సో దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటి అంటే, ముందుగా చింతపండునైతే మనం ఇలా నానబెట్టుకొని దాని రసం అయితే ఇలా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. సో వాటర్ వేసుకొని ఇలా నానబెట్టుకోవాలి కాసేపు. తర్వాత మనం ఏం చేయాలంటే, కాసేపు నానబెట్టిన తర్వాత ఇదైతే బాగా నానిపోతుంది. తర్వాత వాటర్ అనేది తీసేసి ఇలా మనము ఓన్లీ పులుసు మాత్రమే వాడుకోవాలి. గుజ్జు మొత్తం తీసేసి పడేసేయాలన్నమాట. దాని తర్వాత అయితే మనం బెల్లం తీసుకోవాలి. బెల్లం అయితే ఇలా దంచుకోవచ్చు, లేదు అంటే మీరు పగలగొట్టైనా వేసుకోవాలి. తర్వాత అయితే మనం మెయిన్ ఇదే అనమాట తెలుసుకోవాల్సింది. నేను కూడా తెలుసుకునేది పూజారి దగ్గర ఇదే అనమాట. మామిడికాయలు మనం అంటు మామిడికాయలు ఇలాంటివి వేస్తాం కదా, సో అలాంటివి అస్సలు వేయకూడదు. చిన్న మామిడికాయలు అంటే ఇప్పుడిప్పుడే పిందెలు పెట్టి ఉంటాయి కదా, అలాంటివి మాత్రమే తీసుకోవాలి మనము. అలాగే మనము కారం వేస్తారు, చాలామంది అయితే కారం వేసేది నేను చూశాను. కారం అస్సలు వాడకూడదు, మిరియాలు అయితే వేయాలి. అలాగే సాల్ట్ వేస్తూ ఉంటారు, సాల్ట్ అయితే అస్సలు వేయకండి, కల్లుప్పునే తీసుకోండి. లాస్ట్ ఇదేంటి అంటే వేప పూత. ముందుగా ఇవన్నీ ఉన్నాయంటే మనకు ఉగాది పచ్చడి చేసుకోవడానికి చాలా ఈజీగా అయితే అయిపోతుంది. ఫస్ట్ అయితే చింతపండు రసంని తీసుకోవాలి. చింతపండు రసంలో మనకైతే మానసిక ఒత్తిడిని తగ్గించే గుణాలు ఉంటాయి కాబట్టి చింతపండునైతే మనం తీసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ అయితే బెల్లం తీసుకోవాలి. బెల్లంలో ఐరన్ అండ్ యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఉంటాయి కాబట్టి ఇది కూడా హెల్త్కి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ అయితే మ్యాంగోస్. మ్యాంగోస్ చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసి అయితే వేసుకోవాలి. చింతపండుతో కలిపి మ్యాంగోస్ తీసుకోవడం వల్ల మనకి జీర్ణశక్తిని కూడా పెంచుతుంది. సో ఈసారి అయితే మీరు మ్యాంగోస్ని చిన్న పిందెలు మాత్రమే తీసుకొని అయితే ట్రై చేయండి. సో అసలైన ఉగాది పచ్చడి అంటే ఇలా ప్రాసెస్లోనే చేస్తేనే ఇది మంచిగా అయితే ఉంటుంది. నెక్స్ట్ రుచి అయితే ఘాటు. ఘాటు కోసం అందరూ కారం అయితే యూస్ చేస్తారు. సో కారం అయితే అస్సలు యూస్ చేయకూడదు. ఇలా మిరియాలు అయితే తీసుకోండి. సో మిరియాలు. నెక్స్ట్ మనం యూస్ చేసేది ఉప్పు కదా. సో ఉప్పు కూడా యూస్ చేయకండి. సాల్ట్ ఈజీగా ఉంటుంది కదా అని అందరు సాల్ట్ అయితే వాడేస్తూ ఉంటారు. సో సాల్ట్ తీసుకోకండి. ఇలా నేనైతే మిరియాలు కల్లుప్పు రెండు ఒకేసారి అయితే దంచేసుకుంటున్నాను. ఇవి రెండు మంచిగా మెత్తగా దంచేసుకొని ఇవైతే ఉగాది పచ్చడిలోకి యాడ్ చేయాలి. అప్పుడు మనకి ఇంకొక 2 స్పైసెస్ అనేది యాడ్ అయిపోతుంది. మిరియాలు యూజ్ చేయడం వల్ల మనకి ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడుతుంది. అలాగే ఉప్పు మన బాడీలోని చెమటను పోయే సోడియంని రీప్లేస్ అయితే చేస్తుంది. చూసారు కదా, ఈ వీడియోలో చూపించేలాగా ఇలా దంచుకుంటే అయితే సరిపోతుంది. ఇది కూడా ఉగాది పచ్చడిలో యాడ్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ అయితే ఒగరు. ఒగరు మన బాడీని విటమిన్ సి, రోగ నిరోధక శక్తి, స్కిన్ డిసీజెస్, డీహైడ్రేట్గా ఉంచుతుంది. వేప పూతను తీసుకొని వేప పూతలో ఉండే పువ్వులను తీసుకొని ఆ పూలని ఇలా అయితే మనము చేతుల మధ్యలో పెట్టి ఇలా స్ప్రెడ్ చేస్తే మనకు రాలుతుంది కదా, అది మాత్రమే తీసుకోవాలి మనము. సో అది తీసుకుంటేనే మనకు ఒగరు ఇదంతా మంచిగా కలుస్తుందన్నమాట. ఇలా అన్నిటినీ కలిపితేనే ఉగాది పచ్చడి రెడీ అయిపోతుంది. 6 రుచులలాగా మన జీవితంలో ఆనందం, దుఃఖం, కోపం, శాంతం, ఆశ, నిరాశ, భావాలను కలిగి ఉండడానికే ఉగాది అని పేరు పెడతారు. మన జీవితంలో ఎదురయ్యే ప్రతి అనుభవాన్ని ఈక్వల్గా అయితే యాక్సెప్ట్ చేయాలి అని ఉగాదికి అర్థం. సో హోప్ ఈ వీడియో అయితే మీకు యూస్ఫుల్ అండ్ నాకు తెలిసిన విషయాలు అయితే ఈ వీడియోలో నేను అన్నీ షేర్ చేసుకున్నాను. So thank you so much for watching.